దైవము కరుణామయుని దాసులు వారి యొక్క లక్షణాలు ఇక్కడ తెలియజేయడం జరిగింది. వారి యొక్క లక్షణాలు ఏమిటంటే, మొట్టమొదటగా వారు అగోచర సర్వశక్తి సంపన్నుడైన దైవాన్ని విశ్వసిస్తారు. విశ్వసించిన తర్వాత ఆయనను ఆరాధిస్తారు, దాన ధర్మాలు చేస్తారు, వినయ విధేయతలతో ఉంటారు, సారాయి, జూదము, వ్యభిచారం లాంటి చెడుల నుంచి దూరంగా ఉంటారు, దైవం కోసమే సర్వమానవాళిని ప్రేమిస్తారు, వారి యొక్క మాటల్లో నిజాయితీ ఉంటుంది, వారు చేసిన వాగ్దానాలను వాగ్దానాలను ఒప్పందాలను, అమానతులను పాటిస్తారు, దేశవాసులందరినీ, ప్రపంచ మానవులందరినీ విశ్వజనీన సోదర భావాన్ని పాటిస్తారు, అంటరానితనం అనేది ఉండదు, వారి యొక్క వస్త్రధారణలో ఒక సభ్యతా సంస్కారం అనేది ఉట్టిపడుతూ ఉంటుంది. అదేవిధంగా పాపాల నుంచి దూరంగా ఉంటూ పుణ్యాలు చేస్తూ దాన ధర్మాలు చేస్తూ వినయ విధేయతలతో దైవాన్ని వేడుకుంటారు. ఓ ప్రభువా, మేము తెలిసి తెలియక చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని మన్నించు, మాకు నరకాగ్ని నుంచి రక్షించు అని దైవాన్ని వేడుకుంటూ ఉంటారన్నమాట. అదేవిధంగా ఒక వ్యక్తి గురించి చాడీలు చెప్పాలన్నా కానీ, చెడుగా చెప్పాలన్నా కానీ, అసూయగా ఉండాలన్నా కానీ పాపంగా భావిస్తూ ఉంటారు. ఈ విధంగా వారు జీవితంలో చేసే ప్రతి కార్యము కూడా ఆ కారుణ్య ప్రభు అయిన దైవము సంతోషిస్తాడా, ఆగ్రహ ఆగ్రహిస్తాడా అని ఆలోచించి ప్రతి సత్కార్యాన్ని వాళ్ళు చేసే ప్రయత్నము చేస్తూ ఉంటారు. అందుకోసమే వారు అగోచర విషయాలతో పాటు దైవ గ్రంథాలని, దైవ ప్రవక్తలని విశ్వసిస్తారు. పుణ్యపురుషుల మార్గం ఏదైతే ఉందో, సాంప్రదాయం ఏదైతే ఉందో వాటిని వారు పాటిస్తారు.